Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగ సాగర్.
ఆషాఢమాసమును పురస్కరించుకుని పట్టణంలోని ధరూర్ క్యాంప్లో గల అచ్చుబండ పోచమ్మ తల్లికి ప్రైమ్ హైట్స్ కుటుంబ సభ్యులు ఆదివారం అత్యంత ఘనంగా బోనాల జాతర నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు బోనాలను ఎత్తుకుని డప్పుల చప్పట్లతో నడుచుకుంటూ వెళ్లి అమ్మలగన్న అమ్మ పోచమ్మ తల్లికి బోనాలను సమర్పించి నైవేద్యాన్ని అర్పించినారు. మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ పోచమ్మ తల్లి ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేస్తూ ప్రజానీకమంతా ఆరోగ్యాలతో, ఆనందాలతో సస్యశ్యామలంగా ఉండాలని, అందులో మేము కూడా ఉండాలని, పోచమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢ మాసంలో చివరి ఆదివారం కావడంతో అచ్చబండ పోచమ్మ తల్లి ఆలయంలో కిక్కిరిసిన భక్తులతో ఆలయం కలకల్లాడింది. ధరూర్ క్యాంపులోని సమీపంలోని కుటుంబ సభ్యులు అత్యధిక సంఖ్యలో బోనాల తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి బోనాల జాతరను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రైమ్ హైట్స్ అధ్యక్షులు రాజేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్, కోశాధికారి భూపాలరావు, సభ్యులు రవీందర్రావు, నరేష్, వరుణ్ కుమార్, ఆనంద్, శ్రీధర్, సదానందం, సతీష్, రామాంజనేయులు, రామకృష్ణ, శ్రీధర్ రెడ్డి, మహిళలు, పిల్లలు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.